మీడియా పెద్దలందరికీ నమస్కారం. thungathurthi నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ cpm party parliament MP అభ్యర్థిగా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ప్రాంతము సాయుధ రైతాంగ పోరాటానికి కేంద్రము, అనేక ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతము, కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నారు ఇక్కడ. అలాగే పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ శృతికుర్ర నక్షత్రాన్ని ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజలందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రధానంగా కమ్యూనిస్టులకు పదవులు అంటే పోరాట ఆయుధాలు, మిగతా బూర్జువా పార్టీలకు అవి ఆభరణాలలాగా చూస్తూ ఉంటారు. అంటే మేము పోరాటాన్ని, పదవుల్ని పోరాట ఆయుధంగా మలుస్తున్నటువంటి మేము, అది పార్లమెంట్లోనైనా అసెంబ్లీలోనైనా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను చూడండి, ఇప్పుడు పార్లమెంట్లో మా పార్టీ పాత్ర నిర్వహిస్తున్నటువంటి పాత్రను చూడండి. అది ఒక్కరైనా ఇద్దరైనా నలుగురైనా ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఒక కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కే ఉంది. అందుకే ఇప్పుడు ఈ భువనగిరి పార్లమెంటు నుండి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి, cpm అభ్యర్థి గెలవడం అనేటువంటిది అవసరంగా మారిందనేది తెలియజేస్తుంది. ఎందుకంటే భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా మీరు చూడండి, సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయి, చాలా సీరియస్ అంశాలు ఉన్నాయి. గత పాలకులు సమస్యల్ని పెండింగ్లో పెట్టారు. ఎందుకోసం పెట్టారు? కారణం ఏంటంటే కేవలం వారి యొక్క స్వార్థ చింతన, వారి 5 ఏళ్ల కాలంలో వారు అనుభవించినటువంటి విలాసమైనటువంటి జీవితాలు తప్ప ప్రజా సమస్యలు ఏనాడు కూడా పట్టించుకున్నట్టు పరిస్థితి లేదు. అందుకే ఈ పెట్టుబడిదారి పార్టీ ఏదైతుందో బీజేపీ, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ పార్టీలకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి చెప్తారు. ఇక్కడ ప్రజల్ని ఓటు అడిగేటువంటి నైతిక హక్కు కమ్యూనిస్టులకే ఉంది. అలాగే మొత్తం భువనగిరి పార్లమెంటు పరిధిలో ప్రధానమైనటువంటి పోటీ అది cpm కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది. ఈ ప్రాంతంలో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రజలు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది కాబట్టి ఏదో ఆలోచిస్తున్నారు చేస్తారని చెప్పని, కానీ కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలన చూస్తూ ఉన్నాం. ఒక రకమైనటువంటి అహంకారపూరితమైనటువంటి పరిస్థితులు కూడా కాంగ్రెస్లో ఉన్నవి. ప్రజలందరూ కూడా అయ్యో ఏంటి కాంగ్రెస్ పాలన గాడి తప్పుతుందా ఏందనేటువంటి చర్చ మాత్రం ప్రజల్లో జరుగుతూ ఉంది.
అందుకే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో cpmని గెలిపించడం అవసరం అనేటువంటిది ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతాము.